जा <laughs> माहेन <laughs> The best setup The best setup Udi? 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 Agarul naikante! Hagi nari! Agarul naikante! Hagi nari! Agarul naikante! Hagi nari! जय तेलुगु देशम जय तेलुगु देशम जय तेलुगु देशम अमरण नगर नायकतो भक्ति आले अमरण नगर नायकतो भक्ति आले चंप्रावर नायकतो भक्ति आले एनटीए अमर रहे एनटीए अमर रहे एनटीए जय तेलुगु देशम जय तेलुगु देशम जय तेलुगु देशम अमरण नायकतो भक्ति आले मरादेव का नायकतो अमरण गयो कति रहेला आ नजी साहब होटल महोबत आना मानि राज तेनो बेपुटो होला बसिङम रेडी रेडी मिठो पोत्को मिठेस कमाओ यस यस गन यस एम एम अम्मा ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శేషన్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన నలభై మూడు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకలకు లోనైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎన్ను తన్నగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక మైలు లాంటిది ఎందుకంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం లేకొచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నారు దాన్ని స్థాపించిన కీర్త నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదొడుగులలోనే ఒక్కసారి బతర్ఫ్ అయ్యి ముఖ్యమంత్రి పదవి చే పదవి నుంచి దిగిన తర్వాత రెండు నెలలకే తిరిగి పదవులు నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటున్నా భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ మొట్టమొదటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కోసం కూడా గుర్తు చేస్తా ఉన్నా ఈలో రెండు రూపాయలు బియ్యం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు పెన్షన్లు కావచ్చు ఇండ్ల కార్యక్రమం నీడలేనటువంటి మూడు లేనటువంటి ఇండ్లిచ్చే కార్యక్రమం కావచ్చు ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు మహిళ రిజర్వేషన్లు కావచ్చు ఎన్నో సంస్కరణలు ఈరోజు ఆదితా దినోత్సవ వేడుకలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి అటు తెలంగాణ కావచ్చు ఈరోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కీర్త నందమూరి తారక రామారావు గారిని ఒకసారి స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నత కోసం పాటు పడటానికి ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కలదు